నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం ఎవరి పేరైతే జీ లెటర్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఫినాన్షియల్గా ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఆగస్టు మంత్లో ఏ విధంగా ఉంటుంది?
అమ్మ, జీ అనేది రెండు సంఖ్యలు ఉంటాయి. అంటే చాల్డియన్లో 3, పైథాగరస్లో 7. ఈ రెండు సంఖ్యలు అంటే ఎంత పవిత్రము! 3 ముళ్ళు 7 అడుగులు. సో ఈ 3 అనేది మన హిందూస్కి చాలా పవిత్రము. ఈవెన్ ముస్లిమ్స్ కూడా 786 పవిత్రత అనుకుంటారు. ఆ 786 బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం కూడితే 21 3. జీ అన్న 3 దైవ గుణాలు ఉన్న నంబరు. వీళ్ళు చాలా చాలా స్పిరిచువల్, దేవుణ్ణి ఎక్కువ నమ్మేవాళ్ళు, ఎవరిని మోసం చేయను, నా పనేందో నేను, అండ్ విపరీతమైన తెలివి ఉంటుంది. సో వీళ్ళు చాలామందికి టీచర్లుగా, గురువులుగా, ప్రొఫెసర్స్గా వీళ్ళ ఉన్న జ్ఞానాన్ని పంచేవాళ్ళు జీ లెటర్ వాళ్ళు. They are teachers, preachers, ఏదో గురువులుగా, మత గురువులుగా ఉండేవాళ్ళు జీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో ఈ 3 వల్ల గెలుపు వస్తే పొంగిపోరు, ఓటమి వస్తే కుంగిపోరు, బ్యాలెన్స్గా ఉంటారు. అన్నా నువ్వు ఆ పని సక్సెస్ అయిపోయిందన్నా, మనకు 5 కోట్లు వచ్చింది, ఓకే, అలాగే అన్నా మనకు ఆ పని రాలేదు, ఓకే. సో వీళ్ళు దేనికి కూడా లొంగరు. వీళ్ళు ఏకసంతాగ్రహిలు, ఏ పనన్నా చూసి నేర్చేసుకోగలరు, చాలా నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి. మొదటి ఆస్తి తెలివి, సెకండ్ ఆస్తి దైవబలం. సో మూడంటేనే దైవబలం, దేవతల గురువు జూపిటర్. సో దేవుళ్ళు ఏం చేస్తారంటే మంచి మార్గంలో నడిపిస్తారు. సో జీ వాళ్ళు 6వ తేదీ పుట్టిన వాళ్ళు చేసుకుంటే, జీ అంటే 3 కదా, దేవతలు కదా, 6, 15, 24 పుట్టిన వాళ్ళు చేసుకుంటే వీళ్ళ కాపురం ఇంత మంచి దేవతలు కూడా సఫర్ అవ్వాలి, ఎందుకంటే రాక్షసులు చేసుకున్నారు కాబట్టి. ఇంట్లో కురుక్షేత్రమే రోజు. సో 3లో జీలో ఉన్నవాళ్ళు 6 వాళ్ళని మ్యారేజ్ వద్దు. అండ్ మిగతా ఏ నెంబర్ చేసుకున్నా ఇబ్బందులు లేవు. 1 వాళ్ళు చేసుకోవచ్చు, 2, 3, 5, 7, 9, 8 అండ్ 6 అవాయిడ్ చేసుకుంటే వీళ్ళకి అడ్డంకులు లేవు. సో పైథాగరస్ సంఖ్యాబలం 7. 7 అనేది నా భాషలో స్వర్గం, దైవబలం. అందుకే వర్షం పడితే 7 రంగులు, మేము 8 రంగులు 9 రంగులు రావచ్చు కదా. 7 దేవుడికి ఇష్టమైన సంఖ్య. 7 కొండల వాడు, మెయిన్ ఎంట్రన్స్ నుంచి తలుపులు 7 తలుపులు వైకుంఠంకి. సో సప్త ఋషులు, సప్త స్వరాలు. మన పెళ్ళిలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు, ఇప్పుడు 3 తరాల తర్వాత తరాల తర్వాత మనకి ఎవరు తెలియదు, తాత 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 ఎవరంటే తెలియదు. సో అది మనం వాడే భాషలో చూడాలి, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు. పాత కథల్లో మా తాత చెప్పాడు, రాక్షసుడు ప్రాణం 7 సముద్రాలు దాటి మర్రి చెట్లో ఉంది, 7 సముద్రాలు దాటాల్సిందే. సో 7 ఇది స్పెషల్ నంబర్ అమ్మ. సో 7 ఎలా ఉంటారంటే ఫ్యామిలీకి అటాచ్మెంట్. ఈ జీవాళ్ళు ఒకవేళ అమ్మాయి అనుకోండి, భర్త ఎన్ని మోసాలు చేసేస్తున్నా వదులుకోదు. ఎలా ఉంటాడంటే చాలామంది జీవాళ్ళని చూశాను, భర్త వచ్చి డైరెక్ట్గా భార్యని డబ్బులు అడగడు. ఈ మీద డబ్బులు ఉన్నాయి బ్యాంకులో, ఈమె ఎంప్లాయీ ఫోన్లో అన్నా ఇచ్చేస్తానన్నా, తిట్టద్దన్నా, సారీ అన్నా, ప్లీజ్ అన్నా అంటుంటాడు. ఈమె ఏమైందండి ఏమైందండి అని, 1 లక్ష రూపాయలు ఇవ్వాలి, వాడు తిడుతున్నాడు, ఇంటికి వచ్చి కొట్లాడతాడు. ఆహా ఆ లక్షని ఇచ్చేస్తాను. నెక్స్ట్ 10 లక్షలకి టెండర్ వేస్తాడు, నగలు ఇచ్చేస్తుంది. ఇలా జీవాళ్ళు పర్టికులర్గా గీత, గీతిక, గీతాంజలి అనే వాళ్ళు మొత్తం డబ్బు పెళ్ళైన వన్ ఇయర్ లోపలే డబ్బు అంతా ఖాళీ, 2-3 ఏళ్ళు నగలు ఖాళీ, ఆ తర్వాత ఈ మొగుడు సరిగ్గా పట్టించుకోవడం తగ్గించేస్తారు. భార్యనైనా మోసం చేస్తున్నారు చాలామంది. ఎలా అంటే ఈ రాంగ్ కాంబినేషన్స్. ఇప్పుడు నేను చెప్పిన గీతాలో 6 అక్షరాలు, జీతో ఉండి జీ అంటే 3, 3 దేవతలు, అక్షరాలు 6 రాక్షసులు, ఈ 6 3 ధ్వంసం. జీతో ఉండి 6 అక్షరాలు ఉండే వాళ్ళకి కాపురం బాగుండదు, 8 అక్షరాలు వాళ్ళకి హెల్త్ బాగుండదు. సో ఉంటే 5 లేదా 7 లేదా 9 లెటర్స్లో ఉండాలి. సో జీ వాళ్ళకి ఈ ఆగస్ట్లో అద్భుతంగా ఉండబోతుంది. సో ఆగస్ట్లో వాళ్ళు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మంచి వార్తలు వింటారు. అంటే చాలామందికి ప్రమోషన్ లేట్ ఉంటుంది, శాలరీ సరిగ్గా రాకుండా ఉంటుంది. ఈ ఆగస్ట్లో ఇబ్బందులు లేకుండా శాలరీ గ్రోత్ ఉండే వాళ్ళకి, పెళ్లి కాని జీ వాళ్ళకి ఈ 2025 ఆగస్ట్లో, ఆగస్ట్ అంటేనే అమృతం, ప్రతి రోజు కూడా ఆగస్టు ఇది స్పెషల్ మంత్, సూర్యభగవాన్ దీవెనలు. సో జీ వాళ్ళకి ఒక కొత్త దారి, కొత్త పనులు, పెళ్లి కాని వాళ్ళకి సంబంధాలు చూపించేస్తారు. సో సంబంధాలు కుదురుకున్నాక జనవరిలో చేసుకుంటారా, సెప్టెంబర్లో చేసుకుంటారా, అక్టోబర్లో వాళ్ళ ఇష్టం. బట్ చాలా మంచి జరిగేది ఆగస్టులో ఉంది. సో జీ వాళ్ళు ఒక అమెథిస్ట్, ఒక పిల్లికర్రె క్యాటై వేసుకుంటే అడ్డంకులు లేకుండా జీవితాంతం గడిపేయచ్చు. అంటే దైవశక్తి, రత్నం అనేది దేవుడితో సమానం. మనం ఎల్లప్పుడూ దేవుడిని ఫోటో పెట్టుకుని తిరగలేం కాబట్టి గుండెలో రత్నం వేసేసుకున్నప్పుడు ఆ శక్తి గుండెలకి మెదడుని క్లీన్ చేస్తూ మనకు ఎలాంటి ప్రమాదం. సో రత్నం వేసుకున్నాము, ఒక అమ్మాయిని ట్రాప్ చేయాలని చూస్తున్నారు, ఈ రత్నశక్తి ఏం చేస్తుందంటే అక్కడికి వాళ్ళు బాబాయినో చిన్నాయనో నాయనో తెచ్చి నుంచో పెడుతుంది. వాళ్ళు చూస్తేనే వాళ్ళు ఎవరో ట్రాప్ చేయాలో వాళ్ళు అలా వెళ్ళిపోతారు. మనకు తెలియకుండానే మన రత్నం మనల్ని కాపాడుతుంది. నన్ను చాలాసార్లు కాపాడింది, చాలాసార్లు. నేను కర్నూలులో అమ్మ కొత్తగా డాక్టర్గా గవర్నమెంట్ డాక్టర్ చేరాను. చాలా సంతోషించేసా ఇల్లు తీసుకొని. ఎందుకంటే మా ఇంటి పక్కన 4 ఫర్లాంగులు మాంటిసరీ స్కూలు, దాన్ని దాటితే 2 ఫర్లాంగ్ శ్మశానం. అది నెగిటివ్ అని నాకు తెలియదు, పాజిటివ్ అనుకున్నా. ఈ 1.5 కిలోమీటర్ నడిస్తే ఎవడు ఉండడు కదా అనుకున్నా. నేను ఒక 3 రోజులు పోయినా నన్ను ఒక 5 మంది గమనిస్తున్నారు.
ఆరో రోజు 7 మంది అయినారు వాళ్ళు. ఆ శ్మశానం వాళ్ళు నొక్కున్నారు, నొక్కొని నాకు వాళ్ళ కళ్ళు చూస్తే దొంగలు అని చెప్పేసింది స్టోను. 2 రౌండ్లు వేసిన ఏం చెప్పిందంటే, చక్కా ఇంటికి పోనాయనా, నువ్వు హీరో ఏం చెయ్యొద్దు, నేనేమన్నా నువ్వు వస్తే కొట్టేస్తాను. నాకు అప్పుడు 32 ఏళ్ళు, బాగా కరాటే గిరాటే వచ్చు కదా, కొడదాము అనుకుంటున్నా. బట్ 7 మంది కళ్ళలో కారం కొడితే, రాయితో మొహం ఎందుకు కొడితే, సో స్టోన్స్ ఏంటి, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళిన 15 నిమిషాలకే అంబులెన్స్లు, పోలీసులు, సైరన్లు వయం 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 మోగుతున్నాయి. పరిగెత్తుకుంటా మళ్ళీ వెళ్ళా. 3 ఫర్లాంగ్ పోతే 70 ఏళ్ళ ముసలామిని ఆ కాళ్ళలో లాక్కొని ఆమె ఏం చెప్తుందంటే, ఇక్కడ ఒక గ్రాము, ఇక్కడ ఒక గ్రాము, ఇక్కడ ఒక గ్రాము ఉంది, ఇంట్లో పెద్ద ఆయనకి వంట వండలు బియ్యం ఎత్తుకొని పోతున్నా ఆయనన్నా, నీకు కావాలంటే ఈ 3 గ్రాములు చేతిలో 100 రూపాయలు ఉంది, ఇచ్చేస్తా, నన్ను వదిలేయండి అంటే, దొంగలు ఏమంటారంట, నువ్వు ఇచ్చేస్తే మేము గిఫ్ట్లు తీసుకోవడానికి వచ్చినామా, మేము దొంగతనం చేస్తేనే మాకు తృప్తి, నువ్వు ఇస్తే మాకు తృప్తి లేదని రాయి తీసుకుని నోట్లో కొడితే ఆల్మోస్ట్ 6-7 టీత్ పగిలిపోయినాయి, సగం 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 నోట్లో రక్తం. ఆమెని స్ట్రక్చర్లో వేస్తున్నారు. ఆమె జరిగింది చెప్తా ఉంది. 7 మంది దూకినారు నాయన, ఒకడు నోరు పట్టుకున్నాడు, ఒకడు కాలు పట్టుకున్నాడు, చేయి పట్టుకున్నాడు, ఈ కాళ్ళు తీసుకెళ్లారు. నా మనవాళ్ళలాగున్నారు నాన్న, ఒలిచి ఇచ్చేస్తానా అంటే వినలేదు. దోచుకుంటేనే దొంగతనం అంట. నేను నన్ను ఊహించుకున్నా ఒకసారి ఇలా, అమ్మో నా పోలీలు ఎరిగిపోతే నా రత్నాలు నన్ను కాపాడే. అలా చాలాసార్లు అంటే చెడు జరిగేటప్పుడంతా కూడా నువ్వు అక్కడ వద్దు. ఇంకోసారి ఒక బ్యాడ్ జరిగినప్పుడు ఎస్ఐ వచ్చి నా ముందు నుంచోవడం, నా భుజం మీద చేపెట్టడం, ఏమన్నా ఎడున్నావు, జస్ట్ నేను షాక్ ఒక 3-4 సెకండ్స్. అంటే నేను కొత్తగా ఊరికి వెళ్ళినప్పుడు నాకేమంటే అలవాటు, ఎప్పుడు 6-7 ఉంగరాలు ఉండేవి. మా చెల్లి అమెరికాలో ఉంటుంది, మా అమ్మ ఏది కొన్నా నా మెడలో వేసేస్తుంది. 2-3 బ్రాస్లెట్లు, మెడలో 4 చైన్లు. ఒక మా సార్ అనేవాడు, రే నన్ను చూస్తే డాక్టర్లా లేవు, ఒక మార్వాడి లెక్క ఉన్నావురా, మొత్తం బంగారే, దోచుకుంటే 600 గ్రాములని. సో ఆ ఇన్సిడెంట్ జరిగినాక సగం గోల్డ్ తీసేసా, ఇప్పుడు ఓన్లీ 2 రింగ్లు. ఇది అదృష్టాన్ని ఇచ్చే రింగ్స్ మాత్రమే పెట్టుకున్నా. సో మన లక్కీ స్టోన్ మన పక్కన ఉంటే మనల్ని కాపాడుతుంది. జీ వాళ్ళకి నేను చెప్పిన అమితిస్ట్ అండ్ క్యాటై వేసుకుంటే, అమితిస్ట్ 7 క్యారెట్స్ ఉండాలి, క్యాటై 3 క్యారెట్స్ ఉండాలి. 80 కేజీల పైన ఉంటే వెయిట్ ఇంకా పెరగాలి, క్యారెట్స్ బరువు పెరగాలి. 80 లోపల ఈ స్టోన్స్, 100 120 ఉంటే 10 క్యారెట్స్ అమితిస్ట్, 5 క్యారెట్స్ క్యాటై వేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే 3 నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. నేను ఒక 5 మినిట్స్ స్టడీ చేసి ఒక 5 మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ Pizza Hut building 5th ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and 1 day to Tirupati. 28 days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే 100% నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ 5 ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె 4 రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.